నమస్తే, నా పేరు సుబ్బు. మన rythunestham family channel ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేయకపోయినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మనం ఈ రోజు బాపట్ల జిల్లా పెదలంక గ్రామంలో జీలుగు చెట్ల గురించి తెలుసుకోబోతున్నాం. ఇవి దాదాపుగా 10 సంవత్సరాలు టైం పడితే గానీ దీని నుంచి నీరా రాదు. కానీ ఇక్కడ శిల్పా క్లోనల్ నర్సరీలో సురేంద్ర గారు 4.5 సంవత్సరాలకే పూతొచ్చిందని చెప్పేసి అన్నారు. వాటి గురించి మొత్తం పూర్తిగా ఆయన మాటలోనే తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్కారం సుబ్బు గారు.
నమస్తే సార్.
సో ఫస్ట్ ఇది ఏంటంటే, ఇది మనం 5 సంవత్సరాల క్రితం రంపచోడవరం దగ్గర ఉన్నటువంటి పందిరిమామిడి గ్రామంలో మనకి ఒకే ఒక తాటి పరిశోధనా కేంద్రం ఉంది. అక్కడ డాక్టర్ వెంగయ్య గారిని కలవడం జరిగింది. కలిసినప్పుడు ఆల్రెడీ ఆయన అక్కడ ఉన్నటువంటి ఒక అద్భుతమైనటువంటి ప్లాంట్. తర్వాత ఏంటంటే దీన్ని అక్కడ వెళ్ళినప్పుడు నేను అక్కడ ట్రైబల్స్ తోటి కలిసి మమేకమై తిరిగాను చాలా రోజులు. తిరిగినప్పుడు అక్కడ 10 లీటర్ల నుంచి 100 లీటర్లు ఇచ్చే చెట్లు కూడా ఉన్నాయి. వాళ్ళు ఏం చేస్తున్నారంటే 100 లీటర్లు ఇచ్చే చెట్ల నుంచి 3 సార్లు కూడా ట్యాప్ చేస్తున్నారు. కళ్ళు తీయటం జరుగుతుంది. అక్కడ కళ్ళుగానే వాడుతున్నారు. ఇంక వాళ్ళు బై ప్రోడక్ట్లు ఏం తీయటం లేదు. ఈ పరిశోధనా కేంద్రం వాళ్ళు మాత్రం జీలుగు చెట్ల నుంచి అక్కడ ట్రైబల్స్ ద్వారా నేరా కలెక్ట్ చేసి వాళ్ళు బై ప్రోడక్ట్లు తయారు చేయడం జరిగింది. దాంట్లో నుంచి షుగరు, బెల్లము, తర్వాత సిరప్పు, క్యాండీ ఇట్లా తయారు చేయడం జరిగింది. అప్పుడు ఇది చాలా అద్భుతంగా ఉంది, దీన్ని మనం ముందుకు తీసుకెళ్లాలన్న ఉద్దేశంతో అక్కడ ఉన్న ట్రైబల్ మిత్రుల దగ్గర బాగా కాసే, బాగా నీరా ఇచ్చే చెట్ల నుంచి మనం విత్తనాలు తెచ్చుకోవటం, మొలిపించుకోవటం వేయటం జరిగింది. అప్పుడు నేను ఒకసారి 10,000 విత్తనాలు తెచ్చాను. 10,000 కవర్లో పెట్టి మొలిపిస్తే నాకు 35 మొక్కలు మాత్రమే వచ్చినాయి. అంటే మొలిపించడంలో నాకు అనుభవం లేక అట్లా జరిగిందనమాట. తర్వాత నేను దాన్ని అర్థం చేసుకుని దాన్ని 40% వరకు జర్మినేషన్ తీసుకురావడం జరిగింది. పోతే ఏంటంటే చాలామంది ఇక్కడ జరిగేది ఏంటంటే అక్కడ ట్రైబల్స్ చెప్పినప్పుడు అక్కడ ఉన్న క్లైమేట్ కండిషన్స్ కానీ, వాళ్ళు ఇరిగేషన్ మెథడ్స్ కానీ, ఫెర్టిగేషన్ కానీ ఇవన్నీ చూసినప్పుడు అవేం ఉండవు కనుక సహజంగా వాళ్ళకి 10 నుంచి 12 సంవత్సరాలు పడుతుంది. సరే, నేను అంతే అయితే అయింది, ఇబ్బంది ఏం లేదని చెప్పి ఉద్దేశంతో తీసుకొచ్చి నేను అదే ఉద్దేశం చేశాను. కానీ ఇప్పుడు మనం వేసి 4.5 సంవత్సరాలు అయింది. 4.5 సంవత్సరాలు వాళ్ళు ఫస్ట్ ఒక చెట్టుకి ఫ్లవరింగ్ రావడం జరిగింది. అట్లాగే వేరే చోట కూడా మనం అబ్జర్వ్ చేసినప్పుడు గోడవల్లి కళ్యాణ మండపంలో కూడా వాళ్ళు ఒక 10 మొక్కలు వేస్తే వాళ్ళకి కూడా 4వ సంవత్సరానికే ఫ్లవరింగ్ రావడం జరిగింది. దాన్ని బట్టి నాకు అర్థమైంది ఏంటంటే డెల్టా సాయిల్స్కి రూట్ పెనట్రేషన్ చాలా ఎక్కువగా ఉంటుంది ఇక్కడ. తర్వాత మెన్యూర్ ఉంటుంది కనుక వీటన్నిటి ద్వారా మనకి వాటర్ మంచి ఇరిగేషన్ పద్ధతుల్లో మనం 5 నుంచి 8 సంవత్సరాల లోపే మనం 100% ఈల్డింగ్ మనం చూడొచ్చు అనేది నేను ఖచ్చితంగా నమ్ముతున్నాను అనమాట. ఎందుకంటే 4.5 సంవత్సరాలకి ఇక్కడ వచ్చినాయి, అక్కడ కూడా వచ్చినాయి కనుక
ఇది త్వరగా పెరగడానికి ఏమైనా ఎరువులు వేస్తారా లేదంటే?
మనం ఏం వేయట్లేదు. కానీ కాకపోతే ఏంటంటే వాటితో పాటు మనం అంతర పంటకు వేసుకున్నా, గట్టు మీద వేసుకున్నా, ఇప్పుడు మనం వేరే ఇప్పుడు ఈ పక్కన ఉంది క్యాబేజీ ఉంది, ఇప్పుడు అరటి తోట వేసాము, ఇప్పుడు అందులో ఉన్న ఆహారాన్ని తీసుకుంటుంది కదా, దానికి ఎట్లాగో డ్రిప్ ఉంది, ఆ నీళ్లు ఏ తీసుకుంటుంది కనుక దీనికి ఆ డెల్టా సాయిల్స్ ఈ రకంగా ఉంది.
అదే అదే.
తర్వాత ఏంటంటే మనకి ఇప్పుడు లోకల్గా మనం ట్యాప్ చేసి చూస్తే ఇది 20 నుంచి 30 లీటర్లు మనకు వస్తున్నాయి ఇక్కడ.
ఆల్రెడీ ఒకళ్ళిద్దరు మిత్రులు తీస్తున్నారు.
ఇక్కడ మన ఏరియాలో ఇంకెవరైనా వేసారండి?
మన ఏరియా దోనేపూడిలో ఒక రైతు వేయడం జరిగింది. ఆయన రోజుకు 30 లీటర్లు అయితే చెట్టుకు రావడం జరుగుతుంది.
ఇది ఓన్లీ సమ్మర్లోనే వస్తుందా లేదంటే?
అట్లేం కాదు, హెవీ రెయిన్స్ లేకుండా ఉంటే మాత్రం ఎప్పుడైనా మనకు వస్తానే ఉంటుంది. ఆ రెయిన్స్లో కొంచెం తీయడం కష్టం అవుతుంది కనుక జనరల్గా ఏంటంటే నవంబర్ నుంచి జూన్ జూలై వరకు కూడా మనకు వస్తుంది అనమాట.
మనకు వస్తుంది.
అంటే దాదాపుగా 8 నెలల పాటు మనం దీని నుంచి తీసుకోవచ్చు.
డైలీ 30 లీటర్స్ వస్తుందా?
అంటే ఏ చెట్టు ఎంత ఇస్తుందో అదే లెక్క. మనకి ఇంటి దగ్గర 10 బర్రెలు ఉన్నాయి, 10 ఒకే రకంగా ఇవ్వవు కదా.
అంతే.
ఒకటి 10 లీటర్లు ఇస్తుంది, ఒక 5 లీటర్లు 2 ఇస్తుంది.
అంటే 10 నుంచి
అంటే ఆ క్యారెక్టర్ అంటే ఇది అయితే నాకు తెలిసి అయితే ఇప్పుడు 10 నుంచి మనకి 30 లీటర్ల వరకు మన ఏరియాలో ఇస్తున్నాయి. రంపచోడవరం వెళ్తే మాత్రం అక్కడ 10 నుంచి 100 లీటర్లు కూడా ఇచ్చే ఉన్నాయి. సో ఇప్పుడు మేమేం చేస్తున్నామంటే ఇందులో ఈ జనరల్గా ఏంటంటే ఇప్పుడు ఈ రాజమండ్రి కడియం లంకలో మనకి ఏంటంటే కూడా ఫిష్ టైల్ పామ్ మొక్కలు దొరుకుతాయి. ఇవన్నీ ఏంటంటే ఆర్నమెంటల్ కోసం తెచ్చిన మొక్కలే కానీ అవేమి క్రాప్ కోసం తెచ్చినవి కాదు. క్రాప్ కోసం రైతులు వేసుకోవాలనుకుంటే రాజమండ్రి కడియం లంక మొక్కలు తీసుకోవడం కుదరదు.
అదే.
మీరు మీకు ఎవరైనా మిత్రులు కానీ స్నేహితులు కానీ పరిశోధనా కేంద్రం ద్వారా కానీ మీరు అక్కడికి వెళ్ళి అక్కడ 100 లీటర్లుగా వచ్చే 80, 70, 80 లీటర్లు వచ్చే చెట్లను 50 నుంచి పైన మంచి మొక్కలు కావాలంటే ఆ చెట్ల యొక్క క్యారెక్టర్ని మీరు తెలుసుకుని వాటిని విత్తనాలు ప్రొక్యూర్ చేసుకుని మీరు మొలిపించుకుంటే మీరు 80% సక్సెస్ అవుతారు.
మంచి మొక్కలు కావాలంటే. ఓకే.
సో దీంట్లో మేము ఇంకో ప్రయత్నం కూడా ఏం చేసామంటే 100 లీటర్ల చెట్టు తీసుకుని 100 లీటర్లు ఇచ్చేటట్టుగా దానికి చేయాలన్న ఉద్దేశంతో మేము టిష్యూ కల్చర్ కూడా ట్రై చేయడం జరిగింది. గతంలో ఫెయిల్ అయ్యాము. సో ఇప్పుడు మనం ఏంటంటే ఆల్రెడీ హైదరాబాద్లో అట్లాంటిస్ ఫైటోటెక్ అనే ఒక కంపెనీతో టైఅప్ అయ్యి మనం అక్కడ టిష్యూ కల్చర్ చేయాలనే ప్రోగ్రాంలో ముందున్నాము. అట్లా కాకుండా అది వచ్చేలోపు అది రావడానికి మనకు 3 సంవత్సరాలు అయితే ఆ ప్రాసెస్ పడుతుంది. మొక్క రావడానికి ఇంకో 3 ఏళ్ళు పట్టుద్ది. దాని మీద పరిశోధనలు ఇవన్నీ జరిగేసరికి మనకు 10 ఏళ్ళు దాటిపోద్ది. అందుకని అట్లా కాకుండా ఇప్పుడు హోమోజెనస్ అనే పద్ధతిలో అది మీకు చూపిస్తాను. పద్ధతిలో మనం విత్తనాలు తీసుకోవడం జరుగుతుంది. దాంతో మొక్కలను కూడా మొలిపిస్తున్నాము. హోమోజెనస్ అంటే ఏం లేదు, మన వైల్డ్ పాలినేషన్ జరగకుండా దానికి ఒక బ్యాగ్ ఇచ్చేసి దాని నుంచి దానికి సెల్ఫ్ పాలినేషన్ జరిగేటట్టు చేయటమే.
అదే అదే.
దానికి ఏంటంటే దాని మేలు ఫిమేల్ నుంచి మేల్ నుంచి పుప్పొడి తీసుకుని పాలినేషన్ సక్రంగా జరిగేటట్టు మన చేతితోటి శుభ్రంగా పప్పుతోటి అద్దటం అన్నట్టు. కొబ్బరిలో ఎట్లయితే మనం పాలినేషన్ చేస్తామో అదే పద్ధతిని దీంట్లో మనం అప్లై చేయడం జరుగుతుంది అనమాట. ఆ పద్ధతిలో కూడా ఇప్పుడు మనం మొక్క విత్తనాలు తీసుకుంటున్నాం, తయారు చేస్తున్నాము.
అదే.
దీంట్లో మనం 80% అయితే మనం తల్లి లక్షణాలే తండ్రి లక్షణాలు వచ్చేస్తాయి అనేది మనం నమ్ముతున్నాము. పోతే ఆ పద్ధతిలో మనం మొక్కలు తయారు చేస్తాం. ఎందుకంటే ఇప్పుడు 100 లీటర్ల చెట్టు మొక్క తెచ్చుకున్నప్పుడు మనకి 80 లీటర్లు ఇవ్వగలిగితే అది అద్భుతమే.
అవును.
ఎందుకంటే ఇప్పుడు మనం ఈ షుగర్ ఫ్యాక్టరీలో తయారు చేయ చెరుకు నుంచి వచ్చే షుగర్కి ప్రత్యామ్నాయంగా దీన్ని అంటే అంత తక్కువ ధరకైతే ఇది రాదు, కానీ అన్ని లీటర్లు కనుక వచ్చినప్పుడు మనం దాన్ని తక్కువ అంటే కొంచెం అందుబాటు ధరకి 100% అంటే ఎటువంటి కెమికల్ లేని ఆర్గానిక్ షుగర్ని, ఆర్గానిక్ బెల్లాన్ని, ఆర్గానిక్ సిరప్ని, ఆర్గానిక్ ఐస్ క్రీమ్ని కూడా మనం మా కస్టమర్స్కి అందించగలుగుతాం.
న్యాచురల్గా. దీంతో అన్నీ తయారు చేయొచ్చు.
అన్నీ తయారు చేసుకోవచ్చు. చాలా అద్భుతంగా ఉంటుంది.
హెల్త్కి కూడా మంచిది అంటారు ఇది.
చాలా టేస్ట్, అసలు టేస్ట్ పరంగా చూసినప్పుడు ఏంటంటే ఇప్పుడు మార్కెట్లో మిమ్మల్ని ఎప్పుడైనా సరే ముందుకు తీసుకెళ్లేది టేస్ట్.
ఆ టేస్ట్ వెనకాల మీకు హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉన్నాయనుకోండి, ఇంకా దీన్ని మించిందే ఉండదు.
అవును.
అందుకని ఆ ఉద్దేశంతో మేమేం చేసామంటే, నేను నా స్నేహితుడు మనోహరు, అట్లాగే డాక్టర్ వంశీకృష్ణ గారు అని చెప్పి మొత్తం ముగ్గురు కలిపి ఒక కన్సార్టియంగా ఏర్పడి SVM organic products అని దాంతో ఒక సంస్థను రిజిస్టర్ చేసుకుని మేము 2000 మొక్కలు ప్లాంటేషన్ చేయడం జరిగింది. ఇందులో కొన్ని ప్లాంటేషన్ చేసి 3 సంవత్సరాలు అయింది, కొన్ని 2.5 సంవత్సరాలు అయింది. మా ఎక్స్పెక్టెంట్ ఏంటంటే ఇంకా 1.5 సంవత్సరంలో మేము మా ఉత్పత్తుల్ని మార్కెట్కి రిలీజ్ చేయగలుగుతాం.
అంటే ఇక్కడే మీరు 2000 మొక్కలు పొలంలో నాటారా, లేదంటే మీరు రైతులకు అమ్మటానికి ఏదన్నా మామూలుగా తయారు
లేదు లేదు లేదు, 2000 మొక్కలు మా సొంతంగా మేము నాటుకున్నాం.
నాటుకున్నారు?
ఎందుకంటే డాక్టర్ వంశీకృష్ణ గారు ఒక 750 మొక్కలు, మనోహర్ గారు 550, అక్కడికి ఎన్ని అయినాయండి 1300, ఆ తర్వాత నేను ఒక 350, 1650, అట్లాగే ఇంకో మిత్రుడి చేత కొన్ని చెట్లు ఎంచడం జరిగింది. మొత్తం సుమారుగా 2000 పైనే మా దగ్గర ఉన్నాయి.
ఇప్పుడు రైతులు ఒక ఎకరా 2 ఎకరాలు వేసుకోవాలనుకున్నారు అనుకోండి,
వేసుకోవచ్చు, అనుమానం లేదు. కాకపోతే మీరు గమనించాల్సింది ఏంటంటే ఇందులో ట్యాపింగ్ చేయటం ఎట్లా, కళ్ళు గీసేదానికి పోతే ఆ స్టేట్ గవర్నమెంట్ రూల్స్ను మనం అప్పుడు ఖచ్చితంగా ఫాలో అవ్వాలి మనం. ఎందుకంటే దీన్ని ఎట్లా పడితే అట్లా చేయటం కుదరదు. ఆ excise department rules and regulations ఉంటాయి, వాటి ప్రకారం మనం ఫాలో అయ్యి ఖచ్చితంగా తీసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు.
ఇప్పుడు 10 సంవత్సరాలు మామూలుగా పడుతుంది అంటున్నారు, లేదంటే మీరు చెప్పినట్టుగా 4.5 సంవత్సరాలకు వచ్చినా కూడా రైతు 4 సంవత్సరాలు ఖాళీగా ఉండాలి కాబట్టి.
4.5 సంవత్సరాలకు స్టార్ట్ అయింది. మీరు దీన్ని మ్యాక్సిమం ఒక 7-8 సంవత్సరాలు లెక్కేసుకుని నడవాలి. ఎందుకంటే మీకు ఇప్పుడు ఇది స్టార్టింగ్ వీడియో వచ్చిన ఒక చెట్టు వచ్చింది కనుక మీకు చెప్తున్నాను.
అవును, సుమారుగా 7-8 సంవత్సరాలు పట్టినా కూడా రైతు అన్ని రోజులు ఖాళీగా పెట్టాలంటే లాస్ అవుతాడు.
అవును, ఆ అంతర పంటకు ఏముంది, ఎకరానికి ఒక 50 మొక్కలు మనం వేసుకుని 30 అడుగులు బై 30 అడుగులు మీరు మీ ఇష్టం వచ్చిన పైరు వేసుకోండి మధ్యలో.
అందుకని అంతర పంటలు ఏమైనా వేసుకోవచ్చా లేదంటే?
ఇప్పుడు కమర్షియల్ ఫార్మర్స్ ఏదైనా వేసుకోవచ్చు, మీరు మిర్చి చేసుకునే వాళ్ళు మిర్చి చేసుకోవచ్చు.
మన కొబ్బరి చెట్లు తోటల్లో లాగా అరట్లు అలా.
లాగానే ఇప్పుడు కొబ్బరి చెట్లు కూడా ఎకరానికి 50 చెట్లు వేస్తాము, దేశీయ మొక్కలు. అదే పద్ధతిలో ఇది కూడా వేసుకుని ఇదే పద్ధతిలో నేను ఒక 3 ఎకరాలు వేయటం జరిగింది. ఆల్రెడీ మీ ఆలోచన, మీ ప్రశ్న చాలా ఉత్తమమైంది. నేనేం చేశానంటే అందులో పసుపు, కంద, అరటి అంతర పంటగా చాలా వేసుకున్నాను. కొన్ని సపోటా వేసాను, కొంత పనస వేసుకున్నాను, అట్లా రకరకాలుగా వేసుకున్నాను అనమాట. అప్పుడు దాకా మనం ఏం ఎదురు చూడక్కర్లా.
అదే అదే.
ఇప్పుడు మీకు ఏదైతే ఇంట్రెస్ట్ ఉందో ఆ పైరు మీరు పండించుకుంటానే ఎకరానికి ఒక 50 చెట్లు వేసుకోవచ్చు. లేదు మనకు అసలు ఈ క్రాప్తో సంబంధం లేదు, మనకు వచ్చినప్పటికీ వచ్చుద్ది అనుకుంటారు, ఎకరానికి 200 మొక్కల వరకు వేసుకోవచ్చు. అంటే 15 అడుగులు బై 15 అడుగులతోటి.
అంటే ఎక్కువ ల్యాండ్ ఉన్న వాళ్ళు అయితే మనకి 200 మొక్కలు వేసుకోవచ్చు.
లేదంటే రైతులు అసలు తమ పంట నష్టపోకుండా బోర్డర్గా 15, ఇప్పుడు ఉదాహరణకి ఇప్పుడు నాది ఉంది, ఇప్పుడు ఈ లైన్లో 30 మొక్కలు పెట్టినాయి. ఇది నాది నా ఎంత అంత 2 ఎకరాల విస్తీర్ణంలో 30 మొక్కలు, అంటే బోర్డర్కి కూడా వేసుకోవచ్చు మీరు.
30 మొక్కలు.
15 అడుగులు 15 అడుగుల దూరంతో మీరు క్రాప్ నష్టపోకుండా ఒక 2 ఎకరాలకి కనీసం 50-60 మొక్కలు వేసుకోవచ్చు చుట్టూ.
చుట్టూ గట్టు చుట్టూ పెట్టుకున్నా కూడా
అది మొత్తం క్రాప్ వేసుకుంటేనేమో 400 వేసుకోవచ్చు. గట్టు చుట్టూ పెట్టుకున్నా కూడా ఇటు ఉదాహరణకు మీరు లెక్క వేసుకోండి, ఇటు ఒక 30, అటు ఒక 30 120 మొక్కల వరకు వేసుకోవచ్చు.
120 మొక్కలు.
ఎకరానికి 2 ఎకరాల మీద 120 అంటే ఎకరానికి 60 మొక్కలు బోర్డర్కి వచ్చేస్తాయి.
ఉమ్, ఉమ్, ఉమ్,
అట్లయినా వేసుకోవచ్చు. అప్పుడు మీకు ఏ పైరుకి నష్టం ఉండదు, ఇది అదనపు ఆదాయం.
ఉమ్, ఉమ్, ఉమ్,
ప్లస్ దీనికి ఏంటంటే కొబ్బరి చెట్టు అంత షేడ్ కూడా ఉండదు.
ఉమ్, ఉమ్.
కొబ్బరి చెట్టు అంత షేడ్ కూడా ఉండదు, అంత లేదు, తక్కువ అనమాట.
నీడ అంత ఆ, ఆ, ఉమ్.
కనుక మీరు అనేక రకాలుగా అట్లా వేసుకోవచ్చు రైతులు.
మిగతా పంటలకు కూడా నష్టం ఉండదు.
ఇక మీరు క్రాప్స్ దగ్గర మీకు పంటలు పండించుకుంటా ఉన్నాడు, బోర్డర్కి వేసుకుని వదిలేసేయండి.
ఉమ్.
అయితే మీరు చేయాల్సింది ఏంటంటే ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ కడియంలంక మొక్కలు అనేవి మాత్రం మీరు కేవలం ఆర్నమెంటల్ ప్లాంట్స్ మాత్రమే మీకు.
కడియంలో దొరికాయి. ఉమ్,
ఎందుకంటే దానికి 10% చెట్లు కూడా మీకంటే ఎక్కువ ఈల్డింగ్ రావు. వచ్చినా కూడా అది 2 నుంచి 3 5 లీటర్లు 10 లీటర్ల వరకు వస్తాయి.
ఉమ్, ఉమ్,
ఇది మనం లక్ష్మారెడ్డి గారి మాటల్లో మనం అక్కడికి వెళ్దాము.
ఉమ్, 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 ఉమ్,
తెలంగాణ మేడ్చల్ దగ్గర ఉన్న గుమ్మడిదల అనే గ్రామంలో లక్ష్మారెడ్డి అనే Farmer ఉన్నారు. ఆయన 200 మొక్కలు వేయడం జరిగింది 15 ఏళ్ళ నాడు.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఆయన అనుభవాలు కూడా మనం ఇందులో యాడ్ చేయడం జరుగుద్ది.
ఓకే, అంటే మీరు 2000 మొక్కలు నాటారంటేనే దాదాపుగా అర్థమవుతుంది. ఇప్పుడు కడియంలో అంటే వాళ్ళు ప్లాంట్ తీసుకొచ్చేసి రైతులకి అమ్మేస్తా ఉంటారు.
అవును
మీరంటే దాన్ని అనుభవం ద్వారా దాన్ని ఉమ్, ఉమ్, ఉమ్,
అవును, ప్రత్యేకంగా మన ఫార్మింగ్ వేరు, ఆర్నమెంటల్ వేరు. చెప్పొచ్చేది ఏంటంటే ఫార్మింగ్ ప్లాంట్స్ వేరు, ఆర్నమెంటల్ ప్లాంట్స్ వేరు, రెండు ఒకటి కాదు.
ఉమ్, ఉమ్, ఉమ్.
అట్లా.
ఇప్పుడు అనుభవంతో తయారు చేసేది మీకు మంచి మంచి మొక్క వస్తుంది.
అవును, ఏమక్కర్లేదు. ఇప్పుడు మీకు బాగా కాసే చెట్టు ఏదైనా ఒక మంచి చెట్టు ఉందనుకోండి, మీకు దాని నుంచి విత్తనాలు తీసుకుని మీరు రీప్లాంటేషన్ చేసుకుంటే మంచి ప్రోడక్ట్ వస్తుంది కదా.
ఉమ్,
ఉదాహరణ కొబ్బరి ఉంది, ఈసీ టాల్ అంటారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇప్పుడు వాళ్ళు ఏంటి, మీకు ఎక్కడో దగ్గరికి వెళ్ళి మంచి రకాలు తేవక్కర్లేదు. మీకు బాగా కాసే చెట్టు నుంచి కనుక మీరు తీసుకుంటే మీరు ఆల్మోస్ట్ 80% మీరు మంచి ఉత్తమ ఫలితాలు పొందుతారు.
ఉమ్. ఓకే.
అట్లాగే మనం కూడా అదే పద్ధతిని ఇందులో అప్లై చేసుకుని తెచ్చుకోవడం జరిగింది.
ఇప్పుడు మనకి ఎంత ఖర్చు వస్తుందండి సుమారుగా? ఒక 4.5 సంవత్సరాల నుంచి మీరు పెంచుతున్నారు కదా, అది మొక్క తీసుకున్న దగ్గర నుంచి మనకి హీల్డింగ్ వచ్చేంత వరకు సుమారుగా ఎంత ఖర్చు అయ్యిద్ది అంటారు?
ఖర్చు అనేది అసలు మీరేం మొక్క ఖరీదే తప్పితే దీనికి అదనంగా మీరు పెట్టేది ఏమి ఉండదు.
ఉమ్,
దీనికి అదనంగా నీళ్లు పోయక్కర్లేదు.
ఉమ్, ఉమ్,
ఏదైతే మీకు ఇంటర్ క్రాప్ చేసుకుంటూ ఉంటారో అవి అన్నీ దీనికి సరిపోతాయి.
ఉమ్, ఉమ్.
దీనికైతే మీరు 100 రూపాయలు కూడా పెట్టక్కర్లేదు.
దీనికి స్పెషల్ గా ఏమన్నా ఇప్పుడు తెగుళ్ళు ఏమన్నా రావటం అలాంటివి ఏమన్నా ఉన్నాయా దీనికి?
స్పెషల్గా మీరు ఏం చేయక్కర్లేదు. ఉన్నాయి. కాకపోతే ఇందులో ఏంటంటే ఇప్పుడు మనకు వచ్చేసి మొత్తం ఈ 2000 మొక్కల్లో ఒక 5 మొక్కలు అయితే చనిపోవడం జరిగింది.
ఉమ్. 2000లో 5 మొక్కలు.
ఒక 5 మొక్కలు చనిపోవడం జరిగింది మోకుళ్ళు పడి.
ఉమ్, ఉమ్,
తర్వాత అంతకుమించి మేము వాటికి ప్రత్యేకంగా ఏం చేయలేదు కనుక వాటిని పెద్ద మనం పట్టించుకోవాల్సిన అవసరం కూడా లేదు.
ఉమ్, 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 ఉమ్,
కాకపోతే ఏంటంటే బాధాకరం ఏంటంటే 2 సంవత్సరాలు ఎదిగినాక చనిపోయినాయి. సో మేము ఇక ఏం చేసినా కూడా ఇక ఉపయోగం లేదులేమని చెప్పి సడన్గా చనిపోయినాయి అవి.
ఉమ్, ఉమ్. అదే అదే.
ఇక మళ్ళీ వేరే మొక్కను రీప్లేస్ చేయడం జరిగింది అక్కడ.
ఉమ్,
అంతవరకు తప్పితే వాటి కోసం మేము సస్యరక్షణ చర్యలు ఏం చేయలేదు, చేయాలని అనుకోవడం కూడా లేదు.
ఉమ్,
ఎందుకంటే ఇన్ని 2000 మొక్కలు ఏముంది, అది పెద్ద లెక్కలేదు కదని మేము అనుకున్నాం.
ఉమ్, ఉమ్, అవును. మామూలుగా ఏమన్నా ట్రై చేశారా అసలు ఏమన్నా, అంటే ఎందుకు చనిపోతున్నాయి ఏంటి అనేది మామూలుగా?
జనరల్గా ట్రై అంటే దీన్ని మేము ప్యాథాలజిస్టులతో వాళ్ళతో ఫోన్ చేసి మాట్లాడడం జరిగింది. వాళ్ళు కట్ చేసి వాటిని స్టెమ్ తీసుకొస్తే దేని వల్ల చనిపోయిందో మేము చెబుతా ఉన్నారు వాళ్ళు.
ఉమ్, ఉమ్, ఉమ్,
కానీ మేమైతే అక్కడ వరకు వెళ్ళటం జరగలేదు.
ఉమ్, ఉమ్. అప్పుడు ఇంత కళ్ళు తయారవుతుంది కదా మనకి, సేల్ చేసుకోవాలంటే చాలా కష్టం అవుతుంది మనకి.
కళ్ళు అనేది తీసేయండి. అసలు కళ్ళు అనేది మీరు 10% సేల్ చేయగలుగుతారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇప్పుడు మేము మా లెక్కలో మేము 2000 చెట్లు వేసాం.
ఉమ్,
10 లీటర్లు కాడికి వేసుకున్నా కూడా ఉన్ని జస్ట్ బేసిక్ చెప్తా ఉండ, మేము 20 నుంచి 30 లీటర్ల నుంచి 40 లీటర్లు ఎక్స్పెక్ట్ చేస్తున్నాం.
ఉమ్, ఉమ్.
అంటే దాదాపు 30 లీటర్లు అంటే ఎంత చేయగలం? 2000 చెట్లకి 60,000 లీటర్లు.
60,000 లీటర్లు వస్తుంది.
60,000 లీటర్లు అంటే కళ్ళు ఎక్కడ అమ్ముతాం?
అవును అవును.
జరగదు అది. దాన్ని మేమేం చేయదలుచుకున్నాం ఇమీడియట్గా దాన్ని ఏంటంటే మేము ఏదైతే సిపిసిఆర్ఐ కాసరగోడ్లో ట్రైనింగ్ తీసుకున్నాం, దీని నుంచి చాక్లెట్స్ ఎట్లా తయారు చేయాలి, ఐస్ క్రీమ్స్ ఎట్లా తయారు చేయాలి, దీని నుంచి ఆర్గానిక్ షుగర్ ఎట్లా తయారు చేయాలి, ఆర్గానిక్ బెల్లము, ఆర్గానిక్ సిరప్ ఏదైతే మనకి ఇప్పుడు ఆయుర్వేదిక్ తర్వాత ఈ అల్లోపతి ఇట్లో సిరప్స్ ఉంటాయి కదా మనకి వైటమిన్ సిరప్స్, వాటన్నింటికి కూడా బేస్ ఇదే.
అవును అవును.
అట్లా దీన్ని ఎట్లా తీసుకెళ్ళాలి. ఆల్రెడీ ఇప్పుడు నా దగ్గర 5 సంవత్సరాల నాటి సిరప్ కూడా ఈ రోజుకు ఉంది అది.
అంటే
అంటే అప్పుడు డాక్టర్ రంగయ్య గారి దగ్గర నేను కొనుక్కొచ్చాను ఒక బాటిల్, ఇప్పుడు కూడా నా టేబుల్ మీద అట్లాగే ఉంటుంది అది.
ఇప్పుడు ఎక్స్పైరీ ఉండదా దానికి?
చాలా టేస్టీగా అద్భుతంగా ఉంది. అసలు ఇవన్నీ కూడా ఏంటంటే రియల్ ఆర్గానిక్ ప్రొడక్ట్స్ ఏదైనా కూడా కాలం గడిచిన ముందుకు దానికి వాల్యూస్ పెరుగుతాయి తప్పితే తగ్గడం అనేది మనం ఎక్కడ ఏం లేదు. పాడైపోవడం అనేది కెమికల్ పాడైపోద్ది అంతేగాని ఆర్గానిక్లో అవన్నీ ఏం పాడైతే ఆర్గానిక్ ఎట్ అవుతుంది.
అదే అదే అదే. ఇదండి ఇప్పుడు సురేంద్ర గారు దాని గురించి పూర్తి వివరాలు అందించారు. ఇప్పుడు నుంచి ఆయన కళ్ళు స్టార్ట్ అయిన తర్వాత నుంచి దానికి పూర్తి
కళ్ళు కాదు, నీరాను. ఎందుకంటే దీన్ని మనం welcome డ్రింక్గా వాడాలి. ఆల్రెడీ మేము మంతెన సత్యనారాయణ రాజు గారితో కూడా మనం నెగోషియేషన్ నడుస్తుంది. ఎందుకంటే వాళ్ళకి మనం దీన్ని శాంపుల్ ఇచ్చి వాళ్ళ దాంట్లో కూడా welcome drink కింద ఇచ్చి హెల్త్ డ్రింక్గా వారు కూడా యూట్యూబ్లో చెప్పడం జరిగింది ఇంతకుముందు. దాంతో భాగంగానే వారికి ఇప్పుడు మేము శాంపిల్ ఇచ్చి వారి చేత కూడా యాక్సెప్ట్ ఇచ్చి దాని రోజు welcome drink కింద ప్లస్ హెల్త్ డ్రింక్ కింద కూడా దాన్ని ప్రమోట్ చేయాలని ఆలోచనలు ఉన్నాము. సో మేము దీని నీరా ఫస్ట్ మనం ఏంటంటే ఫస్ట్ నీరా, షుగరు, బెల్లం ఇదే తప్పితే కళ్ళు అనే కాన్సెప్ట్ పక్కన పెట్టండి. ఎందుకంటే తాగేవాళ్ళు తాగుతారు, దాన్ని మనం అడ్డం పడక్కర్లేదు. ఒక రకంగా ఆలకాలతో చూసుకున్నప్పుడు కళ్ళు తాగడం ఆరోగ్యానికి మంచిది, ఆ తాగే వాళ్ళకి. తాగనాడు మాత్రం దాని జోలికి వెళ్ళొద్దు. సో మీరు అలా ఎంతసేపు దీంట్లోకి రండి. అది
ఇదండి ఇప్పుడు జీలుగ చెట్ల నుంచి 4.5 సంవత్సరాల తర్వాత ఆయనకి ఒక చెట్టు పూత వచ్చింది. అది వచ్చిన తర్వాత అది నీర ఎలా ఉంటది, తర్వాత ఆయన 2000 మొక్కలతో ప్లాంటేషన్ చేశారు. అది వచ్చిన తర్వాత వెడ్డింగ్స్ వీటిలో కూడా welcome drinks లాగా ఆర్గానిక్ పద్ధతిలో తయారు చేసి అందించడానికి ఆయన చెప్తున్నారు, అందిస్తామని చెప్తున్నారు. వేరే నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. నమస్తే అండి, thank you.
నమస్కారం.